హాయ్ అండి, జామున్ కోసం two cups sugar, two cups water add చేసి చిటికెడంత కుంకుమ పువ్వు, కొద్దిగా ఇలాచీ పౌడరు, కొద్దిగా నిమ్మరసం పిండేసి షుగర్ కరిగించండి. రెడీమేడ్ జామున్ మిక్స్ పౌడర్ తీసుకొని కొద్దిగా ఇంకో బౌల్లో తీసుకోండి. మిగిలింది వాటర్ పోస్తూ సాఫ్ట్ డౌగా కలిపేసుకోండి. నెయ్యి రాసి పక్కన పెట్టేసుకోండి. మిగిలిన దాంట్లో గ్రీన్ కలర్ కలిపేసి వాటర్ పోస్తూ సాఫ్ట్ డౌ చేసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. చేతికి నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసేసి ఉండలుగా తీసుకొని దాని మధ్యలో గ్రీన్ కలర్ని పెట్టేసి రౌండ్ బాల్స్లా చుట్టేసుకోండి. ఇలా అన్ని బాల్స్ రెడీ చేసుకున్న తర్వాత ఆయిల్లో వేసి లో ఫ్లేమ్లో కాల్చుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసి పాకంలో వేసేయాలి. ఇలా టూ అవర్స్ రెస్ట్ ఇస్తే మన గులాబ్ జామున్ రెడీ అయిపోయినట్టే. పిస్తాతో గార్నిష్ చేస్తున్నాను. చాలా బాగా వచ్చింది. పగుళ్ళు లేకుండా సాఫ్ట్గా జ్యూసీగా ఎంత చక్కగా ఉందంటే సూపర్గా ఉంది. Thank you.